ఈరోజు 7 సంవత్సరాలు నా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న శుభ సందర్భంలో నా తెలంగాణ ప్రజానికానికి ప్రతి బిడ్డకు పేరు పేరున తెలంగాణ శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా నాటి 1969 నుండి నేటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు వందలాది మంది పిల్లలు ప్రాణ త్యాగాలు చేసిన బిడ్డలను స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యులకి పాదాభివందనాలు తెలుపుతూ, సాధించిన తెలంగాణలో బాధలు, గోసలు, కష్టాలు తప్ప, కన్నీరు తప్ప ఏమి మిగిలిందో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక టీఆర్ఎస్ కార్యకర్తగా, తెరాస పార్టీ నాయకునిగా, 20 సంవత్సరాల కార్యకర్తగా గౌరవ కేసీఆర్ గారిని ఈరోజు సూటిగా అడుగుతున్నా, నాటి తెలంగాణ ఉద్యమంలో నాలాంటి బిడ్డలను రెచ్చగొట్టి లక్షలాది మంది రక్తం తాగి సాధించిన తెలంగాణలో ఎవరికి న్యాయం చేశారో నా తెరాస పార్టీ అగ్రనాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది. నాటి ఉద్యమంలో ఎవరి చేత మేము అవమానపడ్డామో, ఎవరి చేత మేము దెబ్బలు తిన్నామో, ఎవరి చేత మేము తన్నులు తిన్నామో, ఏ పార్టీ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామో, ఏ కేసీఆర్ గారి కుటుంబాన్ని నమ్మి ఉన్నతమైన సమయాన్ని మేము కోల్పోయామో, నేడు ఆ ద్రోహులకి ఉన్నతమైన స్థానాన్నిచ్చి నాటి ఉద్యమంలో మేము, నాటి కార్యక్రమంలో మేము, గౌరవ కేసీఆర్ గారి కుటుంబాన్ని నమ్ముకున్న మేము, ఉద్యమానికి ప్రధాన పాత్ర పోషించిన మేము, అవమానాలకు పాలైన మేము ఈరోజు స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా అదే అవమానాలకు గురవుతున్నాం. నాడు ఎవరైతే అవమానం చేశారో నేడు వాళ్ళే మమ్మల్ని అవమానం చేస్తున్నారు. గౌరవ కేటీఆర్ గారు, మీరు చదువుకున్న బిడ్డ, అమెరికాలో ఉన్నారు, అమెరికా నుంచి వచ్చారు, అటో ఇటో ఓ సంవత్సరం అటో ఇటో మీకు దగ్గరలో ఉన్న వ్యక్తిని, కనీసం మమ్మల్ని కనీసం గుర్తించరా? మీ కుటుంబం కోసం, తెరాస పార్టీ కోసం మా రక్తాన్ని సైతం దారపోసాం కదా. ఈరోజు కనీసం మీరు పట్టించుకోకుండా ఏ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేసిర్రు?
ఏ అమరవీర కుటుంబాలకు న్యాయం చేసిర్రు? 1600 మంది అమర కుటుంబాలు అమరులైనని చెప్పిన కేసీఆర్ గారు ఎందుకు 460 మందికి మాత్రమే మీరు న్యాయం చేసిర్రు? మిగతా కుటుంబాల అడ్రస్ దొరకట్లేదా? గల్లంతయ్యాయా? మిమ్మల్ని నమ్ముకొని నాలాంటి బిడ్డలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మా రక్తాన్ని మీ కుటుంబం కోసం దారపోసాం కదా, మేము ఇవాళ కనబడట్లేదా? ఇవాళ తెలంగాణ వచ్చిందని సంతోషపడాలా? వచ్చిన తెలంగాణలో మా బతుకులు ఆగమైనాయని చెప్పి బాధపడాలా అని సూటిగా అడుగుతుంది. ఇవాళ ఎన్నో వందల సార్లు మీకు కలిసినప్పటికీ ఈ క్షణం వరకు న్యాయం చేయకుండా నాడు మమ్మలను అగౌరవపరిచిన నాయకులను నేడు మంత్రివర్గంలో కూర్చుండబెట్టడం అంటే ఈరోజు తెలంగాణ సమాజం ఇవాళ చూస్తుంది, తెలంగాణ సమాజం ఇవాళ గమనిస్తుంది. రాబోయే రోజుల్లో జరగబోయేదాన్ని ఊహించుకుంటే కూడా భయమేస్తుంది కేసీఆర్ గారు. మరి మీరు ఎందుకు ఊహించుకోవట్లేదో, మీకు ఎందుకు తెలవట్లేదో, ప్రభుత్వంలో ఉండి కూడా మీకు అర్థం కాకపోవడం చాలా శోచనీయం. మరో విషయాన్ని స్పష్టంగా అడుగుతున్నా, నాటి స్వరాష్ట్రం కోసం ఆంధ్ర పాలకులు, ఆంధ్ర నాయకుల వల్ల వందలాది మంది పిల్లలు అమరులైతే ఇవాళ ఆ ఆంధ్ర బిడ్డ తెలంగాణకు వచ్చి తెలంగాణలో గన్పార్క్లో ఉన్న నా అమరుల ఆత్మలు, నా అమరుల ఆత్మలకు ఒక స్తూపంగా గన్పార్క్లో అమరవీరుల స్తూపం ఏర్పాటు చేస్తే ఆ స్తూపానికి ఆ ఆంధ్ర బిడ్డ వచ్చి కూడా నివాళులర్పిస్తే కనీసం ఖండించని తెరాస పార్టీ నాయకులు, తెరాస పార్టీ అగ్రనేతలు నిజంగా ఆంధ్ర నుంచి తీసుకొచ్చి మీరే పెట్టారా? ఇప్పుడు తెలంగాణలో పార్టీ ఒకటి మీరే ఆ పార్టీని పెట్టించారా? మీకు వ్యతిరేకంగా ఉన్న ఓట్లను మలుచుకోవడానికే మీరు పెట్టించారా? మీరే ఆమెకు డబ్బులు ఇచ్చి వాళ్ళ ఆ పార్టీని నడిపిస్తున్నారా? ఇవాళ తెలంగాణ ప్రజలు సూటిగా ప్రశ్నిస్తున్నారు సార్. ఇవాళ తెరాస కార్యకర్తగా, తెరాస రాష్ట్ర నాయకునిగా నా దగ్గర సమాధానం లేదు సార్. దయచేసి అగ్రనాయకులారా, మీరైనా తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పండి. ఇవాళ మా గోస, మా ఉసురు, మా బాధ ఎవరికి చెప్పుకోవాలి సార్? ఎక్కడ చెప్పుకోవాలి సార్? గౌరవ కేసీఆర్ గారు, డిసెంబర్ 7వ తారీఖు రోజు మిమ్మల్ని కలిశాను. మీరే చెప్పారు న్యాయం చేస్తానని. ఈ క్షణం వరకు న్యాయం జరగలేదు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు చెప్పిన మాటలకే ఇప్పటి వరకు న్యాయం జరగకపోతే ఎవరిని కలవమంటారో కూడా ఇవాళ నా తెరాస పార్టీ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెరాస పార్టీలో నాటి నుంచి నేటి వరకు ఆలయ నరేంద్ర మొదలు పెట్టుకుంటే etela rajender వరకు ఏదో అభియోగాలు మోపి పార్టీల నుంచి పంపించుకుంటూ ఇవాళ కార్యకర్తలను, రాష్ట్ర నాయకులను భయపెట్టే ప్రయత్నం మీరు మానేయాలని చెప్పి మీకు చేతులు జోడించి గౌరవ కేసీఆర్ గారికి మొక్కుతున్నా. మీరు ఇంకా కూడా భయపెట్టకండి. దయచేసి ప్రజలకు, కార్యకర్తలకు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు న్యాయం చేయండి. ఇవాళ 60 లక్షల మంది కార్యకర్తలను చెప్పుకుంటారు కదా, ఇవాళ 60 లక్షల మంది బిడ్డలు వాళ్ళ రక్తాన్ని సైతం దారపోసి వాళ్ళ మీ కుటుంబాన్ని కాపాడుతారు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈ 7 సంవత్సరాల తెలంగాణలో ఏమి జరగలేదు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పి ఒక తెరాస కార్యకర్తగా, టీఆర్ఎస్ పార్టీ బిడ్డగా, 20 సంవత్సరాల కార్యకర్తగా, తెరాస పార్టీ రాష్ట్ర నాయకుడిగా డిమాండ్ చేస్తున్నా. మీరు తక్షణమే మీరు తప్పకుండా స్పందించి న్యాయం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నా. జై తెలంగాణ.